ఇక బాలు మీనాతో పాటు ఫ్యామిలీ అందరినీ బయటికి తీసుకుని వచ్చి ఇక నుంచి మా పూల గంప ఈ పూల బండి మీద వెళ్ళి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసి వస్తుంది అని చెప్తూ ఉంటాడు. దాంతో ప్రభావతి షాక్ అవుతూ ఉండగా ఇక బాలు తాళం మీనా చేతికి ఇవ్వబోతూ ఉండగా అత్తయ్య మావయ్య చేతుల మీదుగా తీసుకుంటాను, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పడంతో బాలు వాళ్ళ చేతికి ఇవ్వగానే సత్యం ప్రభావతి చేతుల మీదుగా మీనా ఆ తాళం తీసుకుంటుంది. తర్వాత సత్యం ఆ బండికి కొబ్బరికాయ కొట్టగానే మీనా బాలు ఆ బండి మీద వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత మనోజ్ నాకు కూడా అలా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఎప్పుడో గొప్ప స్థాయికి వెళ్ళుండేవాడిని అని అంటూ ఉండగా రోహిణి ఇప్పుడు అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచిస్తూ వెంటనే ఇంతకుముందు మావయ్య గారు ఇచ్చిన డబ్బు మీ దగ్గర నుంచి ఎవరో ఒక అమ్మాయి కొట్టేసింది అన్నారు కదా అని అడుగుతూ ఉండగా ఆ అమ్మాయి ఆ డబ్బు తీసుకుని పారిపోయింది అని మనోజ్ చెప్తూ ఉండగా ఆ ఏజెన్సీకి వెళ్ళి ఆ అమ్మాయి గురించి వివరాలు కనుక్కుంటే ఏమైనా తెలుస్తుందేమో అని రోహిణి అంటూ ఉంటుంది.